మొత్తం కూడా పాలరాతితో అయితే నిర్మించడం అయితే జరిగిందండి. ముందుగా మనకి శ్రీ విఘ్నేశ్వర స్వామివారి అయితే దర్శనం అయితే. ఏమండి అక్కల నిన్నంత మనం అయితే రామేశ్వరంలో అయితే సరిపోయిందండి. మనం అయితే దర్శనాలు కూడా ఎంతో అద్భుతంగా జరిగినాయి. అదేవిధంగా సైట్ సీన్ కూడా చాలా అద్భుతంగా జరిగినాయి. మనం 10 కాడి నుంచి అయితే బయలుదేరడం అయితే జరిగింది. ఇప్పుడు మనం Thanjavur లో అయితే ఒక బస్ పార్కింగ్లో అలాగా బస్ పార్కింగ్లో ఉన్నాం అనమాట. ఇక్కడైతే వెయిటింగ్ హాల్ ఏమి తీసుకోలేదండి. అదేవిధంగా ఇక్కడ అన్ని వసతులు అయితే ఉండడం వల్ల మనం అయితే ఇంకా రూమ్స్ అయితే తీసుకోలేదనమాట. మనం అయితే వచ్చేటప్పటికి ఎగ్జాక్ట్గా 3:00కల్లా మనం అయితే ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. 1 అవర్ అయితే రెస్ట్ తీసుకున్న వాళ్ళు రెస్ట్ తీసుకున్నారు. అదేవిధంగా రెస్ట్ తీసుకున్న వాళ్ళు స్నానం చేసి ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు మనం Thanjavur లో ఉన్న శ్రీ బృహదీశ్వర ఆలయానికి అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు గోపురాలు మొత్తం కూడా మీకు అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అదే విధంగా మొత్తం కూడా మీకు అన్ని కూడా చూపించడం అయితే జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీ చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ఇది ఇండియాలోనే లార్జెస్ట్ టెంపుల్ అయిన శ్రీ బృహదీశ్వర ఆలయం అయితే మనం అయితే ఇప్పుడైతే చూస్తున్నాం అనమాట. ఒక్కసారి చూడండి, ఎంట్రన్స్ ఎలా ఉంటుంది. ఓం నమః శివాయ, సర్వే జన సుఖినో భవంతు. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. మొత్తం కూడా పాలరాతితో అయితే నిర్మించడం అయితే జరిగిందండి. చాలా అద్భుతంగా అయితే నిర్మించడం అయితే జరిగింది. అదే విధంగా 80,000 టన్నుల గోపురాన్ని ఒకే గోపురాన్ని అయితే మనకైతే కనిపిస్తుంది అనమాట. అదే విధంగా ఈ ఆలయాన్ని నీడ మన కింద పడదు అని అంటారు. కాకపోతే ఏంటంటే అది ఫేక్ అనమాట. ఉన్న వాస్తవానికి ఏంటంటే టైమింగ్స్లో మన మధ్యాహ్నం టైమింగ్లో కానీ వచ్చినట్లయితే కంపల్సరీ మనకైతే నీడైతే పడుద్ది. దాని చరిత్ర అయితే ఉన్నది కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత తెలుసు. ఈ Thanjavur లో కనిపించే 2 గోపురాలండి, అతి పెద్ద గోపురాలు అనమాట. మనకు క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇది ఫస్ట్ గోపురం. రెండో గోపురం వచ్చేటప్పటికి రెండో గోపురం అనమాట. మనకి లోపల ఈ 2 గోపురాలు దాటిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత మనకైతే అతిపెద్ద నందీశ్వర స్వామివారు అయితే కనిపించడం అయితే జరుగుతుంది. అది కూడా మనం అయితే ఇప్పుడైతే చూసుకున్నట్లయితే మనకి నాట్యం చేస్తున్నట్లుగా మనకి చిత్రపటాలు అయితే కనిపించడం అయితే జరిగింది. ఇది మొత్తం కూడా పాలరాతితో నిర్మించడం అయితే జరిగిందనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది. ఇది రెండో గోపురం అనమాట. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు. మనకి ఈ రెండో గోపురానికి ముందు మనం వచ్చేటప్పటికి శ్రీ నందీశ్వర స్వామివారి టెంపుల్ అయితే కనిపిస్తుంది అనమాట. అదే విధంగా మనకు వచ్చేటప్పటికి గోపురం మనకైతే ఇక్కడైతే కనిపించడం అయితే జరుగుతుంది. చాలా అద్భుతంగా అయితే కనిపించడం అయితే జరుగుతుంది. ఒకసారి అయితే చూడొచ్చు. ఈ టెంపుల్ మొత్తం విస్తరణ వచ్చేటప్పటికి 46 ఎకరాలు అనమాట. అది కూడా గమనించవచ్చు. అదే విధంగా అతిపెద్ద నందీశ్వర స్వామివారు అయితే ఉండడం అయితే జరిగిందనమాట. మనం అయితే క్లియర్గా చూడొచ్చు. ఈ స్వామివారు చాలా పెద్దగా ఉండే ఏకశిల నందీశ్వర స్వామివారు అనమాట. చాలా అద్భుతం. ఈ టెంపుల్ వచ్చేటప్పటికి మనకి ఎన్నో అద్భుతాలు అయితే మనకి కనిపించడం అయితే జరుగుతుంది. ఈ నందీశ్వర స్వామివారు టెంపుల్కి ఆపోజిట్ లోను, అమ్మవారి టెంపుల్కి దగ్గరలోను ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది అమ్మవారి టెంపుల్ అనమాట. ఈ అమ్మవారి టెంపుల్ మనకు వచ్చేటప్పటికి స్వామివారి టెంపుల్ వచ్చేటప్పటికి ఇటు సైడ్ నందీశ్వర స్వామివారికి ఆపోజిట్లో అయితే ఉండడం అయితే జరిగింది. ప్రపంచంలో కల్లా అతిపెద్ద టెంపుల్ అయిన Thanjavur శ్రీ బృహదీశ్వర ఆలయం. అదే విధంగా మనకి 80,000 టన్నుల బరువు కలిగిన ఏక శిలా గోపురాన్ని మనకైతే చూడడం అయితే జరుగుతుంది అనమాట. ఒకసారి అయితే చూడొచ్చు. ఇది ఇక్కడ పెట్టడానికి సుమారుగా 6 కిలోమీటర్ల మేరకు మనకి ట్యాపర్ అనమాట. అంటే ట్యాపర్ మనకి ఒకే లేన్గా ఏర్పాటు అయితే చేసి ఆ గోపురాన్ని అయితే అక్కడ పెట్టడం అయితే జరిగిందని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం టెంపుల్ లోపలికి వెళ్ళి మొత్తం కూడా టెంపుల్ లోపల నుంచి మనం అయితే చూసినట్లయితే వ్యూ పాయింట్ చాలా అద్భుతంగా అయితే ఉన్నదండి.
చూద్దాం.
మనకి ఇటు సైడ్ 2 గోపురాలు, శ్రీ నందీశ్వర స్వామివారి చిన్న చిన్న టెంపుల్స్ మొత్తం కూడా మనకైతే క్లియర్గా అయితే కనిపించడం దగ్గర నుంచి అయితే చూడండి చాలా అద్భుతంగా అయితే ఉన్నది.
అయితే జరుగుతుంది.
అసలు చాలా చాలా బాగున్నది అనమాట. ఒక సైడ్ ఏమో అమ్మవారి టెంపుల్, ఒక సైడ్ ఏమో 2 గోపురాలు, నందీశ్వర స్వామి అంతా కూడా చాలా అద్భుతంగా ఉన్నది. లోపలికి దర్శనానికి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత మిగతాది కూడా ముందుగా మనకి శ్రీ విఘ్నేశ్వర స్వామివారి అయితే దర్శనం అయితే ఇవ్వడం అయితే జరిగింది.
చూద్దాం.
అదే విధంగా ఇక్కడున్న శిలాకృతులు మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. ఈ మొత్తం కూడా పాలరాతితోనైతే కట్టడం అయితే జరిగింది. ఏ సిమెంటు ఏ ఐరన్ వాడకుండా అండి. అప్పట్లో దాదాపు సుమారుగా 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ టెంపుల్. మనం ఇప్పుడు చూస్తున్నది మురుగన్ టెంపుల్ అనమాట. అది స్వామివారి విగ్రహం. అలాగే ఆపోజిట్లో అయితే ఇంకొక విగ్రహం ఉన్నది, నేమైతే తెలియదు. అయితే రావడం అయితే జరిగిందండి. టెంపుల్ ఇలా అయితే ఉండడం అయితే జరిగింది. వారి టెంపుల్ అయితే మనకి దర్శనాలన్నీ కూడా అయినాయి అనమాట. ఇప్పుడు మొత్తం అందరూ మనతో పాటు వచ్చిన 70 మంది కూడా ఈ స్వామివారి దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనకి ఎగ్జిట్ అనమాట. స్వామివారి దర్శనాలన్నీ చేసుకుని కిందకైతే రావడం అయితే జరుగుతుంది కదండి. ఇది ఎగ్జిట్ మార్గం అనమాట. అదేవిధంగా ఇక్కడ వచ్చేటప్పటికి మనకి విఘ్నేశ్వర స్వామివారి అమ్మవారి టెంపుల్స్ అయితే ఉండడం అయితే జరిగినాయి. అవి కూడా అయితే వాళ్ళకైతే చూపించడం అయితే. ఏమండి ఈ రామేశ్వర యాత్రలో ఇప్పుడు వరకు దర్శనాలు ఎలా జరిగినాయి? బాగా జరిగినాయి కదండి. అన్ని దర్శనాలు పర్ఫెక్ట్. భోజనాల విషయానికి వస్తే ఓకే అండి. అయితే అయితే టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని ఎగ్జిట్ అయితే చూపించాం కదండి. అటు నుంచి మనకి ఆపోజిట్ అనమాట. ఇటు కూడా స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. రెండు ద్వారాల నుంచి అయితే స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. మనం అయితే ఒకసారి చూడొచ్చు మొత్తం కూడా ఈ గాలి గోపురం. మనకైతే వాస్తవానికి ఇక్కడ మధ్యాహ్నం టైంలో అయితే ఇక్కడ నీడైతే పడుద్ది. కానీ అయితే మనకి అప్పట్లో పురాతన కాలంలో జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే ఈ టెంపుల్ నీడ పడుతుందా లేదా అన్న దాని చరిత్ర మనం అయితే చూసుకున్నట్లయితే మనకైతే ఈ నీడ అయితే కన్ఫర్మ్గా పడుతుందండి. మనం కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ అప్పట్లో జరిగిన ఈ చరిత్ర కానీ చూసుకున్నట్లయితే రాజుగారు వచ్చేటప్పటికి ఈ గుడి నిర్మించిన శిల్పులందరినీ రమ్మని మన ఏంటంటే ఇప్పుడు మొత్తం కూడా గాలి దుమ్ములు అయితే రావడం అయితే జరుగుతుంది కదా. వచ్చిన సమయంలో ఇవి ఈ టెంపుల్ ఏదైనా ప్రాబ్లం ఉంటుందా, పడిపోతుందా అన్న ఉద్దేశంతో అడగడం అయితే జరిగింది. అప్పుడు చమత్కారంగా ఆ శిల్పులు చెప్పడం ఆసరే అంటే దీనికి ఎటువంటి నీడ కూడా పడదు అండి అని చెప్పడం అయితే జరిగిందనమాట. ఆ చమత్కారాన్ని క్రమేణా మన ప్రజలందరూ కూడా ఏంటంటే నీడ పడదు, గుడి కింద నీడ పడదు అని చెప్పడం అయితే జరిగిందని అయితే చెప్పడం అయితే జరుగుతుందనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. గుడి నీడైతే కన్ఫర్మ్గా పడుతుంది. కాకపోతే ఏంటంటే ఆ రోజు రాజుగారికి చెప్పిన చమత్కారమైన మాట గుడి నీడ పడదు అన్న మాట ఇప్పుడు ఇలా అయితే మనమైతే ఇప్పుడు ప్రజెంట్ టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ విఘ్నేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉన్నది. అదేవిధంగా మనం చూస్తున్నది దక్షిణామూర్తి ఆలయం అనమాట. ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. ఫ్రెండ్స్ మనమైతే టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఉండడం అయితే జరిగింది. ఒకసారి అయితే మనం అయితే క్లియర్గా అయితే చూడొచ్చు టెంపుల్ బ్యాక్ సైడ్. అదేవిధంగా మనకు వచ్చేటప్పటికి ఇక్కడ లోపల టెంపుల్స్ అయితే మొత్తం కూడా చాలా అన్నీ అయితే ఉండడం అయితే జరిగింది. అవన్నీ కూడా మనం అయితే క్లియర్గా అయితే చూపించడం అయితే జరిగింది. అదేవిధంగా మన 70 నెంబర్స్ కూడా ఇవన్నీ కూడా ఈ ఆలయ చరిత్ర కానీ అన్నీ కూడా మనం అయితే క్లియర్గా అయితే చెప్పిన తర్వాత అయితే పంపించడం అయితే జరిగినది.
ప్రతి యాత్రికులు కూడా తెలియని టెంపుల్ గురించి మొత్తం కూడా పూర్తి సమాచారం ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మనకు వచ్చేటప్పటికి దగ్గరుండి ప్రతి టెంపుల్ని అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇలా మీరు కూడా తీర్థయాత్రలకి రావాలి అనుకుంటున్నారా? అయితే పూర్తి వివరాలకి ఎంజీ రాజు ట్రావెల్స్ని సంప్రదించాల్సిందిగా కోరుచున్నా. అలాగే మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మనం ఏ ఏ తీర్థయాత్రలు పెడుతున్నామో ప్రతిదీ కూడా నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన టెంపుల్ మొత్తం కూడా చూపించిన అనంతరం మనం బస్సుల దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. అక్కడ గ్రూప్ వీడియో అయితే తీయడం అయితే జరిగింది. అది కూడా ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక తీపి జ్ఞాపకంగా మన వీడియోలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇలా మీరు కూడా మాతో పాటు రావాలని కోరి ప్రార్థించడం అయితే జరుగుతుంది.
దర్శనాలు ఎలా జరిగినాయి? దర్శనాలు ఎలా జరిగినాయి? దర్శనాలు ఎలా జరిగినాయి? Okay, thank you so much అండి అందరికీ.
మన నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి కుంభకోణం టెంపుల్ గురించి, అలాగే వైదీశ్వరం టెంపుల్ గురించి పూర్తి సమాచారం అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఆ వీడియో కూడా పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నా. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఒక్క లైక్ చేసి కామెంట్ చేయాల్సిందిగా కోరి ప్రార్థించడం అయితే జరుగుతుంది.